కొన్ని ఉదాహరణలు హర్యానా శ్రీ విశ్వకర్మ స్కిల్ యూనివర్సిటీ, ఢిల్లీలో ఉన్న Delhi skill and entrepreneur university, అస్సాంలో ఉన్న అస్సాం స్కిల్ యూనివర్సిటీ మొదలైనవి కూడా ఇటీవల కాలంలో తమ యువతలో ఉపాధిని పెంచడానికి తమ సొంత నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని స్థాపించాయి. ఈరోజు విశ్వవిద్యాలయం యొక్క పాఠశాలలు మరియు కోర్సులకు సంబంధించి ఈ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ యొక్క పాఠాంశాలను సాంప్రదాయ నైపుణ్యాలను, ఉదాహరణకి నిర్మాణం, అదేవిధంగా తయారీ, సేవారంగం నైపుణ్యాలకు సంబంధించి, అదేవిధంగా సర్వీసెస్ సంబంధించి కూడా ఈరోజు అందం, రీటైల్, బ్యాంకింగ్ మరియు అభివృద్ధి చెందుతా ఉన్న హైటెక్ ప్రాంతాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు యానిమేషన్ ఇన్ గేమింగ్, శక్తి సామర్థ్యం పెంపొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
దయచేసి కూర్చోండి, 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 ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
ఇది డిగ్రీలు, అండర్ గ్రాడ్యుయేట్ లాగా అలాగనే
నేను నేను ఏమన్నా harishrao గారు, ఎల్ఏ మినిస్టర్, మీకు హౌస్ నడవాలని లేదా, బిల్లు పాస్ చేయాలని లేదా? కూర్చోండి, మళ్ళీ కూర్చోండి. సభా మర్యాదలను కాపాడండి, సభా మర్యాదలను కాపాడండి. ఇస్తా అని చెప్పినాక నిలబడి మీరు నిరసన తెలుపుట్ల మీరు మీ ఇగో harishrao గారు, మీరు వచ్చినాక ఎవరు అవసరం లేదు, మీరు కూర్చోండి. ఎవరు అవసరం లేదు, మీరు మీరు ఉంటే చాలు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఈ ఈ సభల harishrao వచ్చినాక మార్షల్స్ అవసరం లేదు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. సభ సభగా నడిపిస్తాం, కూర్చోండి. మీకు అవకాశం ఇస్తానా, మీకు అవకాశం ఇస్తానా. మీరు
సరే, ఇది డిగ్రీలు, అండర్ గ్రాడ్యుయేట్స్, అలాగే పీజీ, డిప్లొమాలు.
కే ktr గారు, ktr గారు, ktr గారు, మీరు మీ మీ మీరు మీ మీ ఇష్టం వచ్చినట్లు రుద్దకండి. సభానాయకుని మీద మీరు అవన్నీ చేయకండి. మీరు మీకు మీకు చాలా అనుభవం ఉన్నది, అనుభవమైన లీడర్లు మీరు. ఈ విధంగా మాట్లాడకండి, మీరు మాట్లాడకండి. మీ ప్ర మీ మీ ప్రయోజనాల కోసం ఈ విధంగా మాట్లాడకండి మీరు.
Thank you.